ఎవరు చెప్పండి? పురుషులు అనగానే సంపాదించాలి, సంపాదించాలి, సంపాదించాలంటే సంపాదించాలన్నా గంజా వ్యాపారాన్ని పడి ఎదవా. సంపాదించాలి, అలానే అడ్డగోలుగా ఎదిగిపోతావా? పురుషుడంటే సంపాదన అయితే ఎలాగోలాగ ఎదిగాలని గంజా వ్యాపారం లేదు దొరికేసిన వాళ్ళు లేరు. పురుషులు అనగానే సెక్స్ అనగానే సుఖవేదలు తెచ్చుకుని చచ్చిన వాళ్ళు లేరు, కుటుంబానికి అంటించిన వాళ్ళు లేరు. పురుషులు అనగానే కోపాన్ని ప్రదర్శించడమే కుటుంబం అనుకుని ఆవేశంలో భార్యని చంపేసిన వాళ్ళు లేరు. పురుషుడు అనగానే ఇలానే ఉండాలి, వస్తువుల్ని గిరాయనన్నప్పుడు ఆ గిరేసిన వస్తువులు తగలకూడని చోట పిల్లలు తగిలి చనిపోయిన పిల్లలు లేరు. దాంతో ఈ సమాజం రాంగ్ డెఫినేషన్ చెప్తుంది పురుషులు అంటే. కానీ బైబిల్ చెప్తుంది పురుషులు అంటే ఎలా ఉండాలో చెప్పినా, ఇదిగో ఒక దేవుడు ఒక రోజు ఇలలోకి వచ్చాడు, ఆయన పురుష ఆకారంలోకి వచ్చాడు. ఎలా ఉండాలో పురుషులందరికీ చెప్పండి, ఒక రోల్ మోడల్ చూపించాడు.